Hello viewers, Indian Pilgrim Tours. భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు దర్శించు విధంతో పాటు ఆయా క్షేత్రాలు చేరుమార్గాలు, అక్కడ లభించు వసతుల సమాచారం అందరికీ అందుబాటులో ఉండటానికి మా IPL Tours BHARAT TEERTHA YATRA పేరుతో యూట్యూబ్ ఛానల్ ఆరంభించి మా ఇండియన్ పిల్గ్రమ్ టూర్స్ నందు మేము ప్రచురించిన పుణ్యక్షేత్ర మరియు ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈ వీడియోలో పంచకేదార్ క్షేత్రాల గురించి తెలియచేస్తున్నాం. హిమాలయాల్లో కేదారేశ్వర్ నుండి బద్రీనాథ్ మార్గంలో కేదారేశ్వర్ తోపాటు మద్మమహేశ్వర్, తుంగనాధ్, రుద్రనాధ్, కల్పేశ్వర్ అనే పంచకేదార్ క్షేత్రాలున్నాయి. ఇవి సముద్రమట్టానికి ఏడు వేల నుండి పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉన్నాయి. కల్పేశ్వర్ ఒక్కటి మాత్రమే అన్ని కాలాల్లో చూడటానికి వీలవుతుంది. మిగతా క్షేత్రాలు అన్నీ మంచుతో కప్పబడి వేసవికాలంలో మాత్రమే చూడటానికి వీలవుతుంది. క్షేత్రాలు టాక్సీలో ప్రయాణించినా కొంతదూరం ట్రెక్కింగ్ లేదా గుర్రంపై ప్రయాణించాలి. అందువల్ల వృద్ధులకు, శారీరక దృఢత్వం లేనివారికి సాధ్యం కాదు. హిమాలయాల్లో హరిద్వార్ నుండి బద్రీనాథ్ వరకు రోడ్డు మార్గంలో ఉన్న క్షేత్రాలు తప్ప గంగోత్రి, యమునోత్రి, పంచకేదార్ తదితర క్షేత్రాలు వాతావరణం ఆహ్లాదకరంగా ఉన్నా కొంతదూరం ట్రెక్కింగ్ లేదా గుర్రంపై ప్రయాణించవలసి ఉంటుంది. సంవత్సరంలో సుమారు ఆరు నెలలు మంచు కురుస్తూ మిగతా కాలంలో తరచూ వాతావరణ మార్పుల వల్ల వర్షం అకస్మాత్తుగా పడుతుంది. బదరీకేదార్ ఆలయ ట్రస్టు ఆలయాలు తెరచు తేదీలు నిర్ణయిస్తుంది. వృద్ధులకు, శారీరక దృఢత్వం లేనివారి కొరకు గుర్రాలు, డోలీలు దొరుకుతాయి. చాలా చోట్ల చాలా ఎత్తు పర్వతాలపై నడకవల్ల శరీరానికి అలసట ఎక్కువగా వస్తుంది. కేదార్నాథ్ తప్ప మిగతా ప్రదేశాలు యాత్రికుల కంటే యువకులు, పర్వతారోహకులు ఎక్కువగా దర్శిస్తారు. అందువల్ల మార్గాలు నిర్మానుష్యంగా ఉంటాయి. కాలినడక ప్రారంభ ప్రదేశంలో మాత్రం పానీయాలు, తినుబండారాలు దొరుకుతాయి. మరల ఆలయాలు చేరిన పిమ్మట మాత్రమే దొరుకుతాయి. ఉత్సాహంకల యాత్రికులు యాత్ర సూర్యోదయం ముందు ప్రారంభించి సాయంత్రానికి ముందే ప్రయాణం నిలిపివేసి ఆపదల నుండి తప్పించుకోవచ్చు. పంచకేదార్ క్షేత్రాల పురాణ కథనం ప్రకారం కురుక్షేత్ర యుద్ధం ముగిసిన పిమ్మట పాండవులు యుద్ధంలో తాము బంధువులను, గురువులను సంహరించిన పాపాల నుండి విముక్తి పొందుటకు శివుని పూజించడానికి ద్రౌపదితో కాశీ చేరారు. వారికి దర్శనం ఇవ్వడం ఇష్టంలేని శివుడు కాశీ నుండి అదృశ్యమై హిమాలయాలు వెళ్ళిపోయాడు. శివుణ్ణి వెదకుతూ పాండవులు హిమాలయాలు చేరారు. వారు వెదుకు సమయంలో భీముడు గుప్తకాశీ వద్ద శివుడు నందిరూపంలో గడ్డిమేస్తూ కనిపించాడు. భీముడు నందిని ఆపుటకు వెనుక రెండు కాళ్లు తోక పట్టుకున్నాడు. నంది భీముని పట్టునుండి జారి శరీరభాగాలు ఆరుముక్కలై హిమాలయాల్లో ఆరుచోట్ల పడ్డాయి. ఆరు శరీరభాగాల్లో ఐదు మనదేశంలో, ఆరవది శిరస్సు భాగం నేపాల్ నందు కాఠ్మండుకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోని సూర్యభినయక్ పట్టణంలో పడ్డాయి. శిరస్సు భాగం దౌలేశ్వర్ మహదేవ్ పేరుతో ప్రసిద్ధి. హిమాలయాల్లో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో మూపుర భాగం కేదారేశ్వర్, నాభి మరియు ఉదరభాగం మద్మమహేశ్వర్, చేతులు తుంగనాథ్, ముఖం రుద్రనాథ్, తల మరియు కేశాలు కల్పేశ్వర్ అనుచోట్ల పడి పంచకేదార్ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. కేదార్నాథ్ ఆలయ చిహ్నం పశుపతినాథ్ ఆలయ గోపురంపై కనపడుతుంది.
పాండవులు ఐదు ప్రదేశాల్లో ఆలయాలు నిర్మించారు. బద్రీనాథ్ దర్శించినప్పుడు అక్కడ బదరీనాథుణ్ణి ప్రతిష్ఠించిన ఆదికేదారేశ్వరుని దర్శించాలి. తుంగనాథ్ నందు తప్ప మిగిలిన క్షేత్రాల్లో అర్చకులు దక్షిణ భారతదేశం నుండి వలస వెళ్లినవారు. బదరీనాథ్ ఆలయ పూజారులు కేరళ రాష్ట్రం మలబారు నుండి వలస వెళ్లినవారు. మధ్య మహేశ్వర ఆలయ పూజారులు జంగమ లేదా వీరశైవ లింగాయుతులు. రుద్రనాథ్, కల్పేశ్వర ఆలయాల్లో ఆదిశంకరాచార్యుల వారిచే నియమించబడ్డ గోసన కులస్థులు పూజలు నిర్వహిస్తారు. తుంగనాథ్లో కాశీ బ్రాహ్మణులు పూజలు చేస్తారు. కేదారనాథ్ క్షేత్రంలో పండాలు అనే పూజారులు కలియుగ ప్రారంభం నుండి ఉన్న బ్రాహ్మణులు. పాండవ వంశస్థుడు జనమేజయుడు కేదారనాథ్ ఆలయలో పూజాధికారం ఈ బ్రాహ్మణులకు ఇచ్చినట్లు తెలుస్తున్నది. కేదార్నాథ్ పూజారులు ఆలయం మూసివేయు ఆరు నెలలు గుప్తకాశీలో నివాసముంటారు. కేత్రాలు చేరడానికి టాక్సీలు తప్ప సరైన బస్సు సదుపాయం లేదు. అయినా నూట ముప్పై కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. యాత్రకు ముందుగా రోజువారీ నడక అలవాటు చేసుకోవాలి. వృద్ధులు మరియు అనారోగ్యంతో ఉన్నవారు ఈ యాత్ర చేయుట మంచిది కాదు. ఉత్తరాంచల్ టూరిజం కార్పొరేషన్ పంచకేదార్ యాత్ర ఏర్పాటు చేసియున్నారు. పంచకేదార్ శివదర్శనం తీర్థయాత్ర పూర్తి చేసి పిమ్మట బద్రీనాథ్ ఆలయంలో బద్రీనాథుని దర్శించడం ఒక మతపర ఆచారం. పంచకేదార్, చోటాచార్ ధామ్ యాత్రలందు చొత్తా నుండి ముప్పై కిలోమీటర్లు, గోపేశ్వర్ నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న అత్రి మహాముని భార్య అనసూయాదేవి ఆలయం పవిత్రమైనదని భావిస్తారు. సప్త ఋషులలో ఒకడైన అత్రి మహాముని ఆశ్రమం అనసూయాదేవి ఆలయానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. స్వామి దత్తాత్రేయుడు వీరివురి కుమారుడు. కావున దత్తాత్రేయ జననం హిమాలయ పర్వత ప్రాంతమని భావించవచ్చు. ప్రతి సంవత్సరం డిసెంబరు నెల దత్తజయంతి రోజు ఇక్కడ పెద్దుత్సవం చేస్తారు. వేలకొలది భక్తులు, పర్యాటకులు హాజరై ఆ రోజు రాత్రి దీపాలతో అనసూయాదేవిని కీర్తిస్తూ పూజిస్తారు. ఔత్సాహికుల సౌకర్యార్థం పంచకేదార్ క్షేత్రముల మధ్య దూరం, ప్రయాణ సాధనంతో పాటుగా నడక, ట్రెక్కింగ్ చేయుమార్గం నమూనాగా తుంగనాథ్ ట్రెక్ మార్గం చూపిస్తున్నాం. మా వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పోస్ట్ లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.